నేడు స్థానిక సంస్థల ఎన్నికలపైన సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. ఎన్నికలపై హైకోర్టుకు వెళ్లేందుకు తెలంగాణ సర్కార్ భావిస్తుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ పలువురు మంత్రులతోటి జూబ్లీహిల్స్ బైపోల్పై సమీక్ష జరిపారు. ఉప ఎన్నికల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. పార్టీ అభ్యర్థి ఎంపిక, ఎన్నికల ప్రచారం, స్థానిక నేతల సమన్వయం వంటి అంశాలపై సీఎం దిశానిర్దేశం చేశారు. నేడు స్థానిక సంస్థల ఎన్నికలపైన సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ నిర్వహించనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాతే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. ఎన్నికలపై హైకోర్టుకు వెళ్లేందుకు తెలంగాణ సర్కారు భావిస్తుంది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కీలక సమావేశం నిర్వహించారు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ పలువురు మంత్రులతోటి జూబ్లీహిల్స్ బైపోల్పై సమీక్ష జరిపారు. ఉప ఎన్నికలో పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. పార్టీ అభ్యర్థి ఎంపిక, ఎన్నికల ప్రచారం, స్థానిక నేతల సమన్వయం వంటి అంశాలపై సీఎం దిశానిర్దేశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, నేడు స్థానిక సంస్థల ఎన్నికలపైన సీఎం రేవంత్ రివ్యూకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, మరి కాసేపట్లో ఉదయం 11 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించి రివ్యూ సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఇప్పటికే ఏదైతే హైకోర్టు విధించినటువంటి గడువు సెప్టెంబర్ 30వ తేదీతో, అంటే ఈ నెల 30తో ముగియబోతా ఉంది. దీనికి సంబంధించి హైకోర్టును ఆశ్రయించాలని ప్రభుత్వం భావిస్తా ఉంది. దీనికి సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ఎందుకంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక తర్వాతే స్థానిక సంస్థలకు వెళ్లాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రధానంగా ఈ రోజు సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తా ఉంది. హైకోర్టులో ఆశ్రయించడంతో పాటు మరింత సమయం కావాలని హైకోర్టును రాష్ట్ర ప్రభుత్వం అడిగే అవకాశం కనిపిస్తా ఉంది. దాదాపు 2 నుంచి 3 నెలల సమయం అడిగే అవకాశం కనిపిస్తా ఉంది. నవంబర్ లేదా డిసెంబర్ లో ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సమాయత్తంగా ఉంది అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అడిగే అవకాశం కనిపిస్తా ఉంది. మరొక వైపు బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ కూడా ఎటు తేలలేదు కాబట్టి దీనికి సంబంధించి ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ హైకోర్టును గడువు అడిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. దీనికి సంబంధించి మరికాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటు అధికారులతో, అదేవిధంగా ఇటు కొంతమంది పార్టీ నాయకులతో కూడా కలిసి ఒక సమావేశం నిర్వహించబోతా ఉన్నారు. ప్రధానంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వచ్చే నెలలో ఏదైతే ఈ నెలాఖరులో కానివచ్చు, వచ్చే నెల మొదటి వారంలో కావచ్చు, ఏదైతే బీహార్ ఎన్నికలతో పాటే ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఉంటుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా భావిస్తా ఉంది. కాబట్టి సో ప్రస్తుతం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన తర్వాత స్థానిక సంస్థలకు వెళ్లే విధంగా కూడా హైకోర్టు మార్గదర్శకాలు ఇవ్వాలని చెప్పేసి ఆ మేరకు హైకోర్టును ఆశ్రయించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు కీలక నిర్ణయం తీసుకుని హైకోర్టును ఆశ్రయించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. చక్రి.
Right, thank you Raju.